నిన్నటి నుండి సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారిన పేరు కుమారి ఆంటీ. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఈ ఎపిసోడ్ మీద తీవ్రంగా విరుచుకుపడుతుంది తెలంగాణ ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి భుజాల మీద తుపాకీ పెట్టి. కారణం ఏంటి అంటే, మనం మాట్లాడుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు తప్ప వేరే ఏమీ లేదు నాకు అని చెప్పి ఆమె చెప్పడం, ఐటీసీ గో కోహినూరు అదే మాదాపూర్లో ఉన్నటువంటి హోటల్ పక్కన ఒక స్ట్రీట్ వెండర్, తర్వాత పోలీసులు ఆమె వల్ల ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి అక్కడి నుంచి తీసేసి ఆమె మీద కేసులు కూడా పెట్టారు. పాపం ఇది ఒక పెద్ద సెన్సేషన్ అయింది. వైసీపీ సోషల్ మీడియా దీన్ని తీవ్రంగా హైలైట్ చేసుకుంటూ వచ్చింది. ఏంటిది, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మాట ప్రైజ్ చేస్తేనే భరించలేకున్నారా? చంద్రబాబు నాయుడు ఆయన చేతిలో ప్రభుత్వం ఉంది, ఆయన చేతి కింద పని పనిచేసిన మనిషి అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఈ పని చేపిస్తాడా అని చెప్పి వైసీపీ అధికారిక ట్విట్టర్ హ్యాండిల్ నుంచి కూడా పోస్టులు దర్శనమిచ్చాయి. వైసీపీ సోషల్ మీడియా అండ్ చాలామంది న్యూట్రల్ పీపుల్స్ కూడా సోషల్ మీడియా వేదికగా దీని మీద ఎలుగెత్తి చాటారు, గట్టిగా నినదించారు. మనం కూడా మాట్లాడుకున్నాం, మరి ఆమె ఒకటే నా ట్రాఫిక్ ఇబ్బంది, హైదరాబాద్లో అవన్నీ తీసేయమని చూద్దాము అని. అండ్ హీరో సినిమా హీరో సందీప్ కిషన్ కూడా, నేను చూసిన బలమైన మహిళ మహిళా సాధికారతలో ఇదే ప్రధానం, సొంతంగా వ్యాపారం చేసుకునే నా కుటుంబాన్ని పోషించుకోవాలని ఆ మహిళ ఇన్స్పిరేషన్ అని చెప్పి నా టీం ఆమెకు అండగా నిలుస్తుంది, నా టీం ఆమె ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది, సహాయం చేస్తుంది అని చెప్పి హీరో సందీప్ కిషన్ కూడా ట్వీట్ చేయడం, ఇది మళ్ళీ రాజకీయ రంగును కూడా పులుముకోవడం, రకరకాలు. ఈ కారణంతో ఎవరైనా అంటారుగా, మరి ఆమె ఒక్కరిదే తీసేశారా, మిగతా వాళ్ళ విషయంలో ఏమైంది అని. And at the same time Telangana కాంగ్రెస్లోనే కీలకంగా ఉన్న మరికొందరు నాయకుల నుంచి కూడా ఈ విషయం మీద కాసింత అసంతృప్తి అయితే వ్యక్తమైంది వాళ్ళ అంతర్గత సంభాషణల్లో. ఏంటిది, ఇది మొత్తం ఏపీ గవర్నమెంట్ ఏపీ రాజకీయాలకు ముడిపడుతూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రైజ్ చేసినందుకు ఈ విధంగా చేశారనే చర్చ ఏంటి, అలా చేసినందుకే మనం వ్యతిరేకంగా చేస్తున్నామనే సంకేతాలు వెళ్ళడం ఏంటి, this is not fair అని చెప్పి కొందరు కాంగ్రెస్ ముఖ్యులు కూడా వాళ్ళ చర్చల్లో వాళ్ళు మాట్లాడుకోవడం, ఇదంతా కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం, సో పూర్తిగా నెగటివ్ మూట కట్టుకోవడం పద్ధతి కాదు. అందుకని చెప్పి ఏకంగా తెలంగాణ ముఖ్యమంత్రి సిపిఆర్ఓ సీఎం సీఎం అంటే తెలంగాణ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి అనుకోండి, ఏకంగా ఒక ట్వీటే వచ్చేసింది, ఆమె అక్కడే ఉంటుంది, ఏమంటారు, మేము ప్రజా సంబంధాలకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తాం, ఎవరిని కూడా ఆ విధంగా ఇబ్బంది పెట్టం, ఇది ప్రజాప్రభుత్వం, ఆమె అక్కడే పెట్టుకుంటుంది. త్వరలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అక్కడికి వెళ్ళి ఆ స్టాల్ను ఆమె దగ్గరికి వెళ్ళి పరిశీలించి ఆ ఏమన్నా సమస్యలు ఉంటే అటువంటి వాళ్ళ సమస్యలు వాటిని కూడా సేకరించి ఇంకేమన్నా కనుక ఇబ్బందులు ఉంటే ఎలా ఓవర్కమ్ చేయాలి, దానివల్ల ట్రాఫిక్ ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి, వీటన్నిటి మీద ముఖ్యమంత్రి గారు కూడా దృష్టి పెడతారు. స్వయాన అక్కడికి వెళ్ళి ఆమె స్టాల్ దగ్గరికి పరిశీలించబోతున్నారు అని చెప్పి ట్వీట్ వచ్చింది. ఒక స్ట్రీట్ వెండర్ గురించి ఏకంగా ముఖ్యమంత్రి స్పందించి అక్కడి నుంచే తెలంగాణ డీజీపీకి, హైదరాబాద్ జిహెచ్ఎంసీకి సంబంధించిన అధికారులకు వీళ్ళకి ఆదేశాలు రావడం, ఇదేమి వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాతో పాటు మిగిలిన న్యూట్రల్ పీపుల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. సినిమా వాళ్ళు కూడా స్పందించారు. అండ్ కాంగ్రెస్ ముఖ్యులు కూడా this not fair అనే సంకేతాలు సీఎం దగ్గరకు పంపించారు. వెరసి ఎట్టకేలకు కుమారి ఆంటీ ఎపిసోడ్ మళ్ళీ విజయవంతంగా ముగిసింది. అక్కడ ఆమె మళ్ళీ భోజనం పెట్టుకుంటుందట. కుమారి ఆంటీ మీరు ఇంకెక్కువ వండుకోండి, ఎందుకంటే మంచి పాపులారిటీ వచ్చింది కాబట్టి ఇంక ఎక్కువ మంది వస్తారు, కాసింత ఎక్కువ వండండి. అలాగని చెప్పి ఫుడ్లో ఫ్రెష్నెస్ క్వాలిటీ లేకుండా చేయకండి. అందరూ మద్దతు ఇస్తే కొమ్ములు వచ్చాయని చెప్పి మళ్ళీ వీళ్ళందరూ కూడా మిమ్మల్ని తిట్టించుకో తిట్టే పరిస్థితి వరకు అయితే మీరు తెచ్చుకోకండి, జాగ్రత్తగా చేసుకోండి.